హాయ్ అండి, welcome back to our channel Itlu Me lavanya. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మన ప్రీవియస్ వీడియోస్ని చూడకపోతే వెంటనే వెళ్ళి చూసేసేయండి. సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా, సో దాని గురించి అయితే మనం ఈరోజు మాట్లాడుకుందాము. నాకు కొంచెం వాయిస్ ప్రాబ్లం ఉంది, గొంతంతా రాసి మంచిగా దగ్గనమాట భయంకరంగా 2-3 డేస్ నుంచి. సో కొంచెం వాయిస్ ప్రాబ్లంగా ఉంది. బ్యాక్గ్రౌండ్లో ఏదైనా అన్నెసరీ సౌండ్స్ వస్తుంటే ప్లీజ్ ఇగ్నోర్ చేసేసేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get into the video. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూశారు కదా, కొరియన్ గ్లాసీ స్కిన్ అని చెప్పేసి చాలామంది వాటి మీద వీడియోస్ అయితే చేస్తున్నారు యూట్యూబ్లో. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ టాపిక్ ఏంటి అంటే 2 ఇయర్స్ కిందటి మ్యాటర్ అనమాట. సో ఇది సడన్గా నాకు గుర్తొచ్చి నా సబ్స్క్రైబర్స్తో షేర్ చేసుకోవాలనిపించి ఈ వీడియో చేస్తున్నాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో 2 ఇయర్స్ కిందట నేను మా సిస్టర్ ర్యాండమ్గా యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ ఉన్నాం. నార్మల్గా ఆ రోజు ఏం పని పట్టలేదు మా ఇద్దరికి, కూర్చొని యూట్యూబ్ స్క్రోల్ చేస్తూ ఉంటే ర్యాండమ్గా ఒక వీడియో తగిలింది మాకు. అదేంటి అంటే ఈ కొరియన్ గ్లాసీ స్కిన్ రావాలి అంటే ఇట్లా చేయండి అట్లా చేయండి అని వస్తాయి కదా వీడియోస్. సో వాటిల్లో ఆవిడ పేరు నాకు తెలీదు, ఛానల్ పేరు కూడా నాకు అంతగా ఐడియా లేదు. 2-3 ఇయర్స్ అయిపోతుంది కదా, సో అంతగా ఐడియా లేదనమాట. సో నేను ఆ వీడియోని క్లిక్ చేసి చూశాను అనమాట, పూర్తి వీడియో చూశాను. సో ఆ రెమెడీ అంతా కూడా మన నార్మల్గా మన ఇంట్లో దొరికే ఐటమ్స్తోనే ప్రిపేర్ చేశారనమాట రెమెడీ అంతా కూడా. I think రైస్తో రైస్ వాటరు, ఇంకా 2-3 ఐటమ్స్ ఇంట్లో దొరికే ఐటమ్స్ ఇవన్నీ మిక్స్ చేసి చేశారనమాట. సో ఇంకా మనకన్నీ ఇంట్లో దొరికే ప్రోడక్ట్సే కదా, మనం కూడా దాన్ని ప్రిపేర్ చేసేద్దామని చెప్పి నేను మా చెల్లి ఫిక్స్ అయిపోయి దాన్ని యాజ్ it is ఎట్లుందో కాపీ పేస్ట్ కొట్టేసాం, చేసేసాం పూర్తిగా ఆ రెమెడీ అయితే చేసేసాం. I think అంటే ఒక 2-3 అవర్స్ బియ్యం నానబెట్టి దాని తర్వాత ఆ రైస్ వాటర్తోనే దాన్ని పేస్ట్ లాగా చేసి దాంట్లో ఇంకా 2-3 ఇంగ్రీడియంట్స్ ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ మిక్స్ చేసి దాన్ని మెత్తటి పేస్ట్ లాగా, ఎంత మెత్తగా కొట్టుకున్నా కూడా మెత్తగా రాదులేండి రైస్ కదా, సో కొంచెం గరుగ్ గరుగ్గా వస్తుంది. సో పేస్ట్ లాగా కొట్టుకొని దాన్ని యూస్ చేస్తే మనకి ఒక వితిన్ 1 వీక్ 2 వీక్స్లో గ్లాసీ స్కిన్ వస్తుంది కొరియన్ వాళ్ళలాగా అని చెప్పేసి వీడియో అనమాట అది. సో ఆ వీడియోని మేము చూసి దాన్ని యాసిస్ ట్రై చేసేసాము.
అది ఏంటి అంటే అప్పుడే అప్లై కూడా చేసేసుకున్నాం మేము. ఎంతో నయం చేతి మీద అప్లై చేసుకున్నాం అనమాట. సో చేతి మీద అప్లై చేసుకున్నాము. వెంటనే ఏమనుకున్నాము, ఏది కూడా మనకు అప్పుడే రిజల్ట్ రాదు, ఖచ్చితంగా ఒక 1 వీక్ 2 వీక్స్ వెయిట్ చేయాలి రిజల్ట్ కోసం. ఇదనే కాదు ఏది కూడా మనం అప్పుడే వెంటనే రిజల్ట్ రాదు కదా. సో ఒక 2-3 డేస్, ఒక 1 వీక్ 2 వీక్స్ వెయిట్ చేయాలి అని చెప్పేసి అనుకున్నాం. అనుకున్న తర్వాత మనకేంటంటే మేము చేసుకున్న క్వాంటిటీ ఎక్కువ ఉందన్నమాట. క్వాంటిటీ ఎక్కువ చెప్పారు. సో మేము అదే క్వాంటిటీ కట్ కాపీ పేస్ట్ లాగా చేసాం కదా, మాకు కూడా సేమ్ క్వాంటిటీ వచ్చింది. ఇప్పుడు దాన్ని స్టోర్ చేసుకోవాలి అంటే ఆవిడ ఏం చెప్పారు, గ్లాస్ జార్లో స్టోర్ చేసుకోమని చెప్పారు. యాక్చువల్లీ మా ఇంట్లో గ్లాస్ జారు అంటే ఇంత చిన్ని జారు గ్లాస్ ఐటమ్ మా దగ్గర ఏది లేదు. ఉంటే గింటే ఇంట్లో బౌల్స్ ఉంటాయి లేదా కప్పులు ఉంటాయి, కానీ జార్లు ఉన్నా కూడా పెద్దగా ఉంటాయి కానీ ఇంత ఇంత చిన్న చిన్నగా ఉండవు కదా. సో అది పనిగా మేము ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ అని చెప్పేసి దాన్ని కొనుక్కొని ఆ గ్లాస్ జార్లో మేము ప్రిపేర్ చేసిన ఈ పేస్ట్ అంతా కూడా స్టోర్ చేసి మా ఇంట్లో, మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు టీవీ పైన పెట్టాను అనమాట. టీవీకి పైన ఎదురుగ్గా పెట్టేసి ఆ రోజు దాన్ని ట్రై చేసేసాము. మిగిలిన దాన్ని స్టోర్ చేసి టీవీ పైన పెట్టాం. టీవీ పైన పెట్టేసి ఒక డే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ డే టీవీ చూస్తూ ఉన్నాం. ఆఫ్టర్నూన్ I think ఏదో మూవీ వస్తుంటే కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాం అనమాట. టీవీ చూస్తూ ఉన్నప్పుడు సడన్గా నా కంటికి ఆ పైన టీవీ పైనే ఉన్న మేము ప్రిపేర్ చేసుకున్న ఆ ఐటమ్ అయితే కనపడింది. సరే దాన్ని ఒకసారి ఈరోజు ఎట్లా యూస్ చేయలే కదా, ఈరోజు యూస్ చేద్దామని చెప్పేసి ఇట్లా ఏంటబ్బా అందులో ఏంటంటే దూరం నుంచి చూస్తే కొంచెం ఆ పైన మూత ఏదైతే ఉందో లూజ్ అయినట్టు కనపడుతుంది. ఇంకా మా సిస్టర్ ఏమైనా యూస్ చేసి మూత సరిగ్గా పెట్టలేదేమో, అందులో గ్లాస్ కదా జారిపోయి పడిపోతుంది అని చెప్పేసి నేను గబగబా వెళ్ళి ఇట్టెళ్ళి ఇటు ఓపెన్ చేయగానే టాప్ అని పేలింది. సో అట్లా ఉంటాయన్నమాట యూట్యూబ్లో రెమెడీస్, మనం కాపీ పేస్ట్ చేసి యూస్ చేస్తే అట్లా ఉంటాయి. పేలగానే ఒక క్షణం ఏం అర్థం కాల, ఇంత బౌల్ పట్టుకుంటే ఒక పీస్ కూడా మిగలలేదు చేతిలో, మొత్తం కూడా ఇట్లా ఉబ్బిపోయి పేలిపోయింది అనమాట. లోపల దానివల్ల ఏమో తెలీదు, ఉబ్బిపోయి పేలిపోయింది. సో ఇట్లా నాకులాగా చాలామంది యూట్యూబ్ వీడియోస్ చూసి, అంటే యూట్యూబ్లో హాఫ్ నాలెడ్జ్తో చెప్తారు కొంతమంది. సో నార్మల్గా కామన్గా యూస్ చేసే ప్రోడక్ట్ గురించి రివ్యూ ఇవ్వడం వేరు, కొన్ని అంటే మనకి పూర్తిగా తెలిసిన వాటి గురించి చెప్పడం వేరు ప్రోడక్ట్స్ గురించి. ఎందుకంటే ఇప్పుడు మన వీడియో చూసే వాళ్ళు ఖచ్చితంగా నమ్ముతారు దాన్ని. సో అట్లా ఆవిడ పెట్టగానే మేము దాన్ని చూడడం, ట్రై చేయడం, ఆ గాజు గ్లాస్ పగలడం ఎంత అయిందనమాట. అప్పుడు అర్థమైంది నాకు యూట్యూబ్లో చూపించే ప్రతిదీ నిజం కాదు అని చెప్పి.
సో ఇది జరిగి కూడా 2-3 ఇయర్స్ అవుతుంది. యాక్చువల్గా ఈరోజు నేను నా దగ్గర ఒక గ్లోయింగ్ స్కిన్ ప్రోడక్ట్ ఉంది. సో ఆ ప్రోడక్ట్ గురించి వీడియో చేద్దాం అనుకున్నా. ఇంకా దాని గురించి ఆలోచిస్తుంటే వెంటనే నాకు ఇది స్ట్రైక్ అయింది. ఓకే, నాలా కూడా చాలామంది ఉన్నారు కదా, యూట్యూబ్ వీడియోస్ చూసి దాన్ని ట్రై చేసే వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నా సబ్స్క్రైబర్స్కి కూడా తెలియాలి అని చెప్పి. సో ఇట్లా జరిగిందనమాట. సో ప్లీజ్ యూట్యూబ్లో చూసిన ప్రతిదీ కూడా మీరు నమ్మేసి ఇంట్లో ఐటమ్సే కదా అని చెప్పేసి అనుకోకండి. ఇప్పుడు మేము స్టోర్ చేసిన ఆ పేస్ట్ ఏదైతే ఉందో అది కూడా ఇంట్లో తయారు చేసిన వాటితోనే చేసాం. Only rice, rice water, I think ఏదైనా పసుపు, vitamin E tablet, B tablet, green colour tablet ఉంటుంది కదా అది, అవే. ఇంకేం పెద్ద పెద్ద కెమికల్స్ కూడా మేమేం యూస్ చేయలేదు. జస్ట్ అవి యూస్ చేసి ఒక దాంట్లో స్టోర్ చేసినాక ఎంతో నయం ఇట్లా పెట్టి తీసాను దూరంగా. ఇలా పెట్టి తీసుంటే ఇంకా అందులో గాజు కదా, కళ్ళల్లో అంతా పడుంటే చాలా ప్రాబ్లం అయి ఉండేది. సో ఇట్లా నాకులాగా గుడ్డిగా చాలామంది యూట్యూబ్ వీడియోస్ చూసి అసలు హాఫ్ నాలెడ్జ్తో వాళ్ళు ఏది చెప్తే అది కట్ కాపీ పేస్ట్ చేసేసి చేసేస్తారు. తర్వాత స్కిన్ ప్రాబ్లము అదని ఇదని లేనిపోని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటూ ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్తూ ఉన్నాను, యూట్యూబ్లో వీడియోస్ అనేవి కొంతవరకు నిజం, కొంతవరకు ఫేక్, 100% కొంతవరకు ఫేక్. వ్యూస్ కోసం మాత్రమే తమ్నైల్స్లో అలా పెడతారు. సో ఆడియన్స్ అంటే సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, ఆడియన్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవడానికి తమ్నైల్స్ అలా పెట్టాల్సి వస్తుంది. సో అవతలి వ్యక్తి వీడియోని ఎప్పుడు క్లిక్ చేస్తారు? క్యూరియాసిటీ, ఆ తమ్నైల్ చూడగానే అంత క్యూరియాసిటీ పెరగాలి ఆ వాళ్ళల్లో. సో అప్పుడే దాన్ని క్లిక్ చేస్తారు, అప్పుడే వాళ్ళకి వ్యూవర్స్ వస్తాయి, రెవెన్యూ జనరేట్ అవుతుంది. సో మీరు అది తెలియక ప్రతిదీ క్లిక్ చేసుకుంటూ వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిందల్లా మీరు చేసేసి లేనిపోని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకండి. నేను అలా చేశాను కాబట్టి ప్రీవియస్ టైంలో అట్లా ఎవరు చేయకూడదని చెప్పి. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటి అంటే, యూట్యూబ్ వీడియోస్ చూసి మీ ఫేస్ మీద ఎటువంటి ఎక్స్పెరిమెంట్స్ చేయొద్దు. దానివల్ల లేనిపోని ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నట్లు ఉంటుంది, సరేనా? సో ఇది నేను ఫేస్ చేశాను, దగ్గర దగ్గర 2-3 ఇయర్స్ అవుతుంది. చెప్పా కదా నేను ఆల్రెడీ వేరే ప్రోడక్ట్ గురించి చేద్దాం అనుకుంటే సడన్గా ఇది స్ట్రైక్ అయింది నాకు. సో అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇంకొకరికి షేర్ చేయండి. అండ్ ఫర్దర్గా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో మన ఛానల్లో ముందు ముందు మంచి వీడియోస్ అయితే వస్తాయి. సో అవన్నీ మిస్ కాకుండా ఉండాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి యాక్టివేట్లో ఉంచుకోండి, ఓకేనా? సో చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇలా సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది వీడియోస్ చేయడానికి. So this is your Lavanya signing off. Love you all.